Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఈ ఎపిసోడ్లో దిష్టి దోషం అంటే ఏమిటో చూద్దాం. దిష్టి దోషం అంటే దృష్టి దోషమే. దృష్టి దోషం అంటే మనం చూచే చూపులో దోషం. అంటే ఏమిటి? మనం చూచే చూపులో దోషం ఏముంటుంది? మనం చూచే చూపులో అసూయ, ఈర్ష్య వంటి లక్షణాలు ఉన్నాయని భావించి అవతల వాళ్ళు మన చూపుకు పెట్టే పేరే దృష్టి దోషం. దాన్నే వాడుకలో దిష్టి దోషం అంటున్నాం. మనం ఈ రోజుల్లో చాలా గొప్ప గొప్ప చదువులు చదువుతున్నాం. మన స్కూళ్ళలోనూ కాలేజీల్లోనూ చదివే చదువులు మార్కుల కోసమే తప్ప మనలో వివేకాన్ని, విచక్షణని పెంచడానికి మాత్రం కాదని చెప్పడానికి ఇటువంటి నమ్మకాలు మంచి ఉదాహరణలు. ఈ దిష్టి దోషం అనేది పలు రకాలు, ఆయా సందర్భాలను బట్టి మారుతూ ఉంటుంది. కొంతమంది మేము అందమైన ఇల్లు కట్టుకున్నాం, ఇతరులు ఈర్ష్య అసూయలతో మా ఇంటి అందాన్ని చూస్తే మాకేదో కీడు జరుగుతుంది అనే భావనతో ఇంటి ముందు రాక్షస తలకాయలు ఉన్న బొమ్మలు, పటికని గుడ్డలో చుట్టి వేలాడదీయడం, బూడిద గుమ్మడికాయని ఉట్టిలో పెట్టి వేలాడదీయడం, లేదా కలబంద మొక్కల్ని ఇంటి ముందు తాడుగట్టి వేలాడదీయటం, ఇలా రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంటారు. ప్రత్యేకించి దిష్టి దోషం పోవడానికి అని చెప్పి కొబ్బరికాయలకి పసుపు తాళ్ళు వగైరాలు కట్టి ఇళ్ళకొచ్చి అమ్మేవాళ్ళు కూడా ఉన్నారు పల్లెటూరులో. ఇకపోతే నిమ్మకాయలు, పచ్చిమిరపకాయలు కట్టి ఇంటి ముందు వేలాడదీసేవాళ్ళు కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటారు. అంటే ఇంటి ముందు వీటిని వేలాడదీస్తే ఆ ఇంటిని చూసే వాళ్ళ దృష్టి ఇంటి అందం మీదకి కాకుండా వీటి మీదకు మరలుతుంది. వీటిని చూసిన కారణంగా ఇంటి అందం మీద వాళ్ళ దృష్టి తగ్గుతుంది. అంటే వాళ్ళ అసూయ, ఈర్ష్య ఇంటికి తగలకుండా ఉంటుంది అని చెప్పి భావిస్తూ ఉంటారు. లేదా కొంతమంది భావన అయితే అసలు మనం చూసే చూపులోనే చెడు దృష్టి ఉంటుంది, ఈర్ష్య అసూయకి సంబంధం లేదని భావించే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.
మన కంటి చూపుకి అంత శక్తి ఉంటుందా అని ప్రశ్నించుకుంటే ఉండదు అని సమాధానం వస్తుంది, కాస్తో కోస్తో ఇంగిత జ్ఞానం పనిచేసే వాళ్ళకైతే. అదే పంట పొలాల్లో పంట ఎక్కువగా పండినప్పుడు దిష్టి బొమ్మలను కడుతూ ఉంటారు. అక్కడ కూడా వాటిని దిష్టి బొమ్మలనే అంటారు. అక్కడ పర్పస్ రెండు రకాలుగా ఉంటుంది జనరల్గా. ఏమిటి, ఒకటి, ఆ పంట పొలంలో కాపు ఎక్కువగా ఉంటే అబ్బా విరగ్గాసిందిరా అని చెప్పి అవతల వాళ్ళు ఈర్ష్య పడకుండా అసూయ పడకుండా ఉండడానికి ఒకటైతే, పక్షులు రాకుండా ఉండడం కోసం ఈ బొమ్మను కట్టామని చెప్పేవాళ్ళు కొంతమంది. అలాగే చిన్నపిల్లలకి దిష్టి చుక్క పెడతారు. దిష్టి చుక్క పెడితే పిల్లల అందం మీదకు దృష్టి పోకుండా ఆ పిల్లలను చూసిన వాళ్ళు ముందుగా దిష్టి చుక్క మీద చూపును కేంద్రీకరిస్తారు కాబట్టి వాళ్ళ ఈర్ష్య అసూయ ఆ బిడ్డకి సోకకుండా ఉంటుంది, లేదా వాళ్ళ చెడు దృష్టి లేదా చెడు చూపు ఆ బిడ్డకి తగలకుండా ఉంటుంది అని చెప్పి భావిస్తూ ఉంటారు. నిజానికి ఇవన్నీ కూడా మానవ అజ్ఞాన ఫలితమే. మనం ఏదైనా వస్తువును చూసేటప్పుడు మన కంటిలోంచి ఏ శక్తి బయటకు రాదు. మనం చూసే విధానంలో ఏ చెడు దృష్టి కూడా బయటికి కంట్లోంచి వెళ్ళేటువంటి అవకాశం ఉండదు. బాలకృష్ణ గారి సినిమా డైలాగ్ మన అందరికీ తెలుసు, కంటి చూపుతో చంపేస్తానంటాడే. ఇకపోతే ఈ భక్తి సినిమాల్లోనూ పౌరాణిక సినిమాల్లోనూ కళ్ళల్లోంచి ఏవో శక్తులు వెలువడినట్టుగా కాంతిని ప్రసరిస్తూ చిత్రాలు చూపెట్టడం మనకు తెలుసు. కళ్ళలోంచి ఏ కాంతి ఉత్పత్తి కాదు. మన చూపులో చెడు దృష్టి అంటూ ఏమీ ఉండదు. ఈర్ష్య అసూయ అనేవి జనరల్గానే మానవ స్వభావంలో అందరిలోనూ కాస్తో కోస్తో కనిపిస్తాయి. అది మంచిది కాదని చెప్పడం కోసమే మన పూర్వీకులు అనసూయ అని ఒక పేరును వాడుకలోకి తెచ్చారు. కొంతమంది ఆడవాళ్ళకి అనసూయ అని పేరు పడతారు, మనకు తెలుసు. అనసూయ అంటే అసూయ లేనిది అని అర్థం. అనసూయ అనే పేరు గల వాళ్ళు మనకు ఎదురైనప్పటికీ ఆ పేరుకి అర్థం ఏమిటో మనకు తెలియదు.
మానవుల్లో స్వభావరీత్యా కొంతమంది నేను బాగుపడకపోయినా పర్వాలేదు, ఇతరులు బాగుపడకుండా ఉంటే చాలు అనుకునే వాళ్ళు ఉన్నారు. మరికొంతమంది నా కన్ను ఒకటి పోయినా పర్వాలేదు, అవతల వాడి కళ్ళు రెండూ పోవాలి అని చెప్పి ఆశించేవాళ్ళు ఉన్నారు. మనుషుల యొక్క స్థాయిని బట్టి, అవగాహనను బట్టి, వివేకాన్ని బట్టి, విచక్షణను బట్టి ఈ స్థాయిల్లో తేడాలు ఉండొచ్చు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని చెప్పి భావించే వాళ్ళు కూడా ఉంటారు. అందరూ దుర్మార్గులని నేను అన్ను. అంటే మెజారిటీ పీపుల్లో అసూయ, ఈర్ష్య ఏదో ఒక మేర కనిపిస్తూనే ఉంటాయనేది వాస్తవం. ఆ వాస్తవం ప్రాతిపదికన అవతల వాళ్ళు మనల్ని చూస్తేనే మనకేదో హాని జరుగుతుంది, కీడు జరుగుతుంది, వాళ్ళు మనల్ని అసూయతో చూశారు, ఈర్ష్యతో చూశారు, కాబట్టి మనకి కీడు జరగకుండా, హాని కలగకుండా ఏదో ఒకటి మధ్యలో ఒక మాధ్యమాన్ని పెట్టాలి, ఒక వస్తువుని ఏదన్నా దాన్ని నిరోధించడానికి ప్రదర్శించాలి అనేటువంటి భావన అజ్ఞానదాయకం. అసలు మనం వస్తువుల్ని ఎలా చూడగలుగుతాం అనే జ్ఞానం కనుక మనకు ఉన్నట్టయితే ఈ దిష్టి దోషం అనేది ఎంత దోషభూయిష్టమైనదో మనకు అర్థమవుతుంది. మన కంటి పైన కార్నియా అనే పారదర్శకమైన పొర ఉంటుంది. అందులో రక్త ప్రసరణ ఉండదు. ఆ కార్నియా ద్వారా ఏదైనా వస్తువు మీద పడిన కాంతి మన కంటిలోకి రిఫ్లెక్ట్ అవుతుంది. మన కంటి నిర్మాణం చాలా సునిశితంగా ఉంటుంది. అందులో రెటీనా ఉంటుంది, ఆ వెనక లెన్స్ ఉంటుంది. ఆ లెన్స్ రెటీనాల్లో రాడ్స్ అండ్ కోన్స్ అని ఉంటాయి. రాడ్లు తక్కువ వెలుతురులో చిత్రాన్ని చూడడానికి ఉపయోగపడతాయి. కోన్స్ అంటే శంకువులు అంటారు వాటిని. కోన్స్ ఎక్కువ వెలుతురులో ఉన్న చిత్రాన్ని చూడడానికి, దాని యొక్క రంగును గుర్తుపట్టడానికి ఉపయోగపడతాయి. వీటన్నిటినీ కలుపుతూ మెదడుకు కలుపుతూ ఆప్టిక్ నర్వ్స్ ఉంటాయి. మనం చూసేటువంటి చిత్రాన్ని గమనించగలుగుతున్నాము అంటే అర్థం ఏమిటి? ఏదైనా ఒక వస్తువు మీద, లేదా జంతువు మీద, లేదా మనిషి మీద, లేదా బిల్డింగ్ మీద, లేదా చిన్నపిల్లాడి మీద, లేదా ఒక పంట పొలం మీద మన దృష్టి పడితే, అంటే మనం చూడడానికి ప్రయత్నం చేస్తే వాటి మీద పడినటువంటి కాంతి రిఫ్లెక్ట్ అయ్యి మన కంటిలోకి ప్రయాణం చేస్తుంది. అంతే తప్ప కంటిలోంచి బయటికి ప్రయాణం చేసేది ఏమి ఉండదు.
బయట నుంచి ఆయా వస్తువుల మీద పడినటువంటి కాంతి మన కంటిలోకి ప్రసరించి ఆ దాన్ని ఒక చిత్ర రూపంలో ముద్రించి మెదడుకు తెలియజేస్తే అప్పుడు ఆ చిత్రాన్ని మనం చూడగలుగుతాం. వివరాలు కావాల్సిన వాళ్ళు ఈవేళ గూగుల్లో కొట్టినప్పటికీ కూడా మనం ఏ రకంగా వస్తువులను చూడగలుగుతాం అన్నది అర్థం చేసుకోవచ్చు. మరి చిన్నప్పుడు మనం హై స్కూల్లో చదువుకునే రోజుల్లోనే ఎంతో కొంత కంటి నిర్మాణం గురించి తెలుసుకుంటున్నాం. అయినప్పటికీ కూడా కంటిలోంచి బయటకు ఏదో ప్రసరిస్తుంది అనేటువంటి భావనలో ఇవాళకి మహామహా విజ్ఞానంలో అనుకునే వాళ్ళు కూడా ఉంటున్నారంటే బాధాకరమైన అంశం. అంటే చదువుల దారి చదువులదే, అజ్ఞానం దారి అజ్ఞానందే అన్నట్టుగా ఈవేళ మనం ప్రయాణం చేస్తూ కొత్తగా ఒక బిల్డింగ్ కడితే దానికి బూడిద గుమ్మడికాయ కట్టడమో, పటిక ముక్క కట్టడమో, లేదంటే రాక్షసుల తలకాయలతో ఉన్న బొమ్మల్ని తగిలించడము, ఇటువంటి పిచ్చి విన్యాసాలన్నీ చేస్తున్నాం. పంట పొలాల్లో దిష్టి పేరు మీద కాకుండా పక్షుల్ని రాకుండా నిరోధించడానికి మనుషుల ఆకారంలో ఉండే బొమ్మల్ని కట్టారంటే అర్థం చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి దిష్టి చుక్కలు పెట్టడం, ఇళ్ళకి రకరకాల వస్తువులను తగిలించడం మూర్ఖత్వం తప్ప మరొకటి కాదు. ఆలోచించండి, ఇందులో మనం తప్పు పట్టేది ఏమైనా ఉందా, లేదా ఆలోచించాల్సింది ఏమైనా ఉందా, లేదా మనల్ని మనం సవరించుకోవాల్సిన అంశాలు ఏమైనా ఉన్నాయా అని ప్రశ్నించుకుంటే విషయం మీకే అర్థమవుతుంది. సెలవు.